రెండవ బోనము బల్కంపేట శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి. ఫస్ట్ బోనం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి సమర్పించాము. ఆ, ఇది రెండవ బోనము బల్కంపేట రేణుక ఎల్లమ్మ తల్లికి. అలాగే మూడవ టెంపుల్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ, నాలుగవ టెంపుల్ వచ్చేసి బెజవాడ కనకదుర్గమ్మ, ఐదవ టెంపుల్ వచ్చేసి ఉజ్జయిని మహంకాళి, ఆరవ టెంపుల్ వచ్చేసి మన చార్మినార్ భాగ్యలక్ష్మీదేవి, ఏడవ టెంపుల్ వచ్చేసి లాల్ దర్వాజా సింహవాహిని అండి.
అంటే మట్టి కుండలో బోనం చేశారు కదా అక్క, మీరు బంగారు బోనంలో చేస్తారు.
ఇది మా కమిటీ
బంగారు బోనానికి మట్టి కుండకి తేడా ఏముంటుంది?
ఇది మా కమిటీ బోనం అండి. ఇది ఆ అమ్మవారి సంకల్పం మీద గాజుల అంజయ్య గారు చేపించారు. అలాగే నడుచుకుంటూ వస్తుంది.
ఓకే అక్క, thank you.
అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ప్రతి ఏటా బంగారు బోనం సమర్పిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపించడం ఏముంది, అందరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి బోనం సమర్పిస్తున్నాము. ఇది ఏడవ సంవత్సరం అమ్మవారికి బంగారు బోనం సమర్పించడము. అలాగే మా ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి ఇది రెండవ బోనం.
ప్రతి ఏటా అంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ కళ్యాణం కూడా చాలా చక్కగా జరుగుతుంది. మరి ఈ ఏటా ఆ, కొత్తగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎలా?